తమిళనాడులో తమిళనాడులో గుట్ట తమిళనాడులో పెరిగా కానీ ఆంధ్ర తెలంగాణలో తెలుగు కవిగా దేవుడన్నా మార్చాడు ఆ కవితల కొన్ని చెప్పి అప్పుడు వాకిం పడితే దేవునికి స్తోత్రం హలో నా పాపములు నేను మోయలను తొబ్బారు నా పాపములు నేను మోయలను తబ్బారు అయితే వేసే నా పాపను తొలగించే గురువు ఏసే ప్రేమ కొలత చెరువు ఏసే వాక్యంలే నాకు ఎరువు ఏసి ఉండగా ఇక నాకు లేదు కరువు దేవునికి స్తోత్రాలే లు హలో సాతానికి కారములన్నీ నలుపు వాణ్ణి నీలోంచి బయటికి దులుపు వేసే పరిస్థితి తెలుపు నీ దృష్టి వేసేదట్టు మలుపు ఇక నీ జీవితమే గెలుపు స్తోత్రం అనే హలో మానవుడు చూస్తాడు అవుట్ సైడ్ దేవుడు చూస్తాడు ఇన్ సైడ్ మనకు బాగుండాలి బోత్ సైడ్స్ నీ ఉండాలి వన్ సైడ్ ఇప్పుడే చేసుకో డిజైడ్ అప్పుడే ప్రభుంటాడు నీ ఇక శాతం చేసుకుంటాడు సూ సైడ్ దేవునికి స్తోత్రాలే లోయా విశ్వాసం అందరు కూడి విశ్వాసం అందరు కూడి దేవుని స్థుతించి పాడి ఆత్మలు కలగాలి వేడి మేలైన పదములే వాడి అప్వాది చేయాలి ఏకంగా దాడి వారు కింద పడతాడు మాది మనం చక్కగా మోయికలమా ఏసయ్య కాడీ స్తోత్రం అలే హలో బ్రదరు హలో సాతానకి కేడి నీ చేత తాపిస్తాడు వీడి నీకు చూపిస్తాడు పాపపు సీడి నీ మీద మోపుతాడు పాపపు కాడి నీ మీ చేత డాడీ నీ చేతులకి అయితే బేడి నీ నరకానికి తీసుకుంటాడు రూడి అక్కడ ఉండింది భయంరం వేడి అందరినీ విలవల మాడి నీ అద్దె చెప్పిన సాడి విన్నాడు నీ పర్లకు డాడీ ఇప్పుడే మారుమనిసుకుంది దేవరికి స్తోత్రాలేలో చూసేరా సినిమాల కథలు రాస్తామని ఇల్లు విడిచి పారిపోయినా అడుగుతున్నా ఏడుసారి జీలిపన నా పట్టుకొని నా జీవితం ఇలా మార్చాడు నా ఏజ్ ఎంత అనుకున్నారు నా ఏజ్ సెవెంటీ డెబ్భై దేవునికి స్తోత్రం నాతో మీరు ఊరకటం కూడా కష్టం నాలా మెలుకుంటే కష్టం కొండ ఎక్కట కష్టం దేవుడు అంత శక్తి నాకు ఇచ్చాడు దానికి కారణం అందరు చెప్పండి మోకరించే మోకాలకి దేవుడు అన్యాయం చేయడు పక్క వాళ్ళతో చెప్పండి హలో హలో నీకు గుడ్ న్యూస్ చెప్పనా మోకరించి మోకాలికి దేవుడు అన్యాయం చేయడు గుర్తు గుర్తుంచుకో చెప్పండి గుర్తు గుర్తుంచుకో మోకాల గుర్తు గెలిచే గుర్తు మోకాల గుర్తు మోకాళ్ళ గుర్తుకే మన ఓటు ఏ